పేరు S K Abdul Khader, M Sc microbiology. నేను గత ఐదు సంవత్సరాల క్రితం మన భారతదేశం మౌలిక పరమైన అభివృద్ధి ఎందుకు జరగట్లేదని అనే విషయం పైన నేను పరిశోధన స్టార్ట్ చేశానండి. అయితే నాకు చివరికి తెలిసిన ఫలితం ఏంటంటే, మనం ఆహారం వండుకోవటం వల్ల అందులో కోల్పోయే విటమిన్స్ కానీ మినరల్స్ కానీ మెయిన్ అవే మనకు మన మనల్ని సరైన ఆలోచన ఆలోచన లేని, అంటే సరైన విచక్షణ జ్ఞానం లేని స్థితికి తీసుకువెళ్ళాయి. సో మనం అంటే మనం ఏం చేస్తున్నాం, మనం చేసేది మంచా చెడువా తప్ప రైటా అనే స్థితిలో తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయాం. ఒకవేళ తెలుసుకున్న దాన్ని వద్దనుకునే స్థితిలో కూడా లేము, మనం ఆటోమేటిక్గా కంటిన్యూ అవుతున్నాం. అది ఏదైతే మనం మిస్ అవుతున్నాం వండుకోవడం వల్ల మనం కోల్పోయే ఆ మినరల్స్ కానీ విటమిన్స్ కానీ తిరిగి మనం తిరిగి మనం ఇవ్వగలిగితే సో మనకు మ్యాక్సిమం సంపూర్ణ ఆరోగ్యం, అంటే మనం మానసికమైన సరైన ఆలోచన కూడా మనకు కలుగుతుంది. ఇది నేను ఐదు సంవత్సరాలుగా నేను రీసెర్చ్ చేసింది. ఇప్పుడు ఎట్లా ఏ విధంగా మళ్ళీ అది రిటర్న్ తీసుకోవాలంటే, అంటే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, బట్ నేను ప్రధానంగా నేను ఐడెంటిఫై చేసింది ఏంటంటే, మనకు ఒక వంద గ్రాములు మన సైంటిఫిక్ సైంటిఫిక్స్గా మనకు చెప్పిన ఏది ఎంతెంత తీసుకోవాలనే గైడ్లైన్స్ ప్రకారమే ఉంది. ఆ గైడ్లైన్స్ మనం రీచ్ అవ్వాలంటే పెసర పెసరపప్పు కానీ, మినపప్పు కానీ, కందిపప్పు కానీ, ఈ మూడింట్లో ఏదో ఒకటి మీకు నచ్చింది కన్వీనియంట్ బట్టి దాంట్లో కొంచెం తేనె వేసుకోవచ్చు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం స్వీట్ కావాలంటే ఒక వంద గ్రాములు ఒక వంద గ్రాములు ఈ పిండ్లు ఓన్లీ మరపట్టించడం, ఒక నీళ్ళలో కలుపుకొని తాగటం. ఇంకో టైంలో రాగి పౌడర్, ఎందుకంటే కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇవి రిటర్న్ తీసుకోవటం వల్ల ఇవి రిటర్న్ తీసుకోవటం వల్ల మనం కంపల్సరీగా మళ్ళీ మనం పూర్వ జ్ఞానం, అది ఏదైతే ఋషులు ఋషి జ్ఞానం, ఋషుల యొక్క జ్ఞానం లేకపోతే మును మునీశ్వరుల జ్ఞానం మళ్ళీ మనం పొంది ప్రతి వ్యక్తి తన బాధ్యత ఏదైతే ఉందో సక్రమంగా చేసే అవకాశం ఉంది. అతను చేయకపోయినా వేరే వాళ్ళు అతని బాధ్యతను గుర్తు చేసేలా చేయించుకుంటారు. సో ఏదైనా మన ఇండియా డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా నా దేశం బాగుపడాలి, మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఒక ఒక డెవలప్ అయిన కంట్రీ లాగా మన దేశం డెవలప్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మనం మారాల్సిన సైంటిఫిక్ రీజన్ ఏదైనా ఉంది అంటే ఈ మన మినరల్స్, మనం కోల్పోయిన ఆహారంలో ఆహారం వండుకోవటం వల్ల కోల్పోయిన మన మినరల్స్ రిటర్న్ తీసుకోవడమే. మళ్ళీ నీకు వేరే వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.